గుజరాత్లోని ముంద్రా నుంచి యెమెన్లోని సొకొత్రా ద్వీపానికి ఓ నౌక అయితే బయలుదేరింది. మార్గం మధ్యలో పశ్చిమ అరేబియా సముద్రంలో భీకర అలల తాకిడికి నౌక ప్రమాదానికి గురైంది. గుజరాత్లోని పోర్బందర్కు సుమారు మూడు వందల పదకొండు కిలోమీటర్ల దూరంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. తమను కాపాడాలంటూ అందులోని తొమ్మిది మంది సిబ్బంది అత్యవసర సందేశం అయితే పంపారు. రోజువారీ నిఘా కార్యకలాపాల్లో భాగంగా చక్కర్లు కొడుతున్న ఐసీజీ డోర్నియర్ దీన్ని గుర్తించి గాంధీనగర్లోని ఐసీజీ ప్రాంతీయ ప్రధాన కార్యాలయం ముంబైలోని ఎంఆర్సీలను అయితే అప్రమత్తం చేసింది. ఈ క్రమంలోనే ఘటనా స్థలానికి సమీపంలో పెట్రోలింగ్లో ఉన్న ఐసీజీ నౌక సూర్ వెంటనే రంగంలోకి దిగి విపత్కర వాతావరణ పరిస్థితుల నడుమ ఆ సిబ్బందిని అయితే సురక్షితంగా కాపాడింది. రెస్క్యూ ఆపరేషన్లో పాకిస్తాన్ అధికారులతో సమన్వయం చేసుకున్నట్లు కోస్ట్ గార్డు వెల్లడించింది. సిబ్బందికి వైద్య సహాయం అందించామని, వారిని పోరుబందరుకు తరలిస్తున్నట్లయితే చెప్పింది. అందులో తొమ్మిది మంది భారతీయ సిబ్బందిని కోస్ట్ గార్డ్ అయితే సురక్షితంగా కాపాడింది. పాకిస్తాన్ సహకారంతో రెస్క్యూ ఆపరేషన్ను విజయవంతంగా పూర్తి చేసినట్లయితే వెల్లడించింది.